నారాయణాయ నమశివాయ. మహాభారతం ఆదిపర్వం 172వ అధ్యాయం అండి. వశిష్ఠుని సహాయంతో తపతి సంవరణ వివాహం జరుగుట. గంధర్వుడు అర్జునుడు చెప్తా ఉన్నాడు కదా. సో ఈ రీతిగా పలికి అణింజ అయినటువంటి ఆ తపతి గగనతలానికి వెళ్ళిపోయింది. ఆ రాజు మరల అక్కడే నేలపై పడిపోయాడు. సేనతో అనుచరులతో కలిసి నరశ్రేష్ఠుడైనటువంటి ఆ సంవరణ మహారాజును వెతుకుతూ ఆయన మంత్రి మహారణ్యంలో ఆ రాజును చూశాడు. అదనలో కూలిపోయిన ఇంద్రధ్వజం వలె ఆ రాజు నేలపై పడి ఉన్నాడు. తపతిచే తిరస్కరింపబడి నేలపై పడి ఉన్నటువంటి ఆ మేటి వీలుకాన్ని చూచి ఆ అమాత్యుడు మండిపోయాడు. వేగంగా ఆయనను సమీపించాడు. స్నేహం కారణంగా ఆయన మనసు కలతపడింది. అమాత్యుడు జ్ఞాన వయోవృద్ధుడు, బుద్ధి యశస్సు రాజనీతిలో కూడా పెద్దవాడే. అటువంటి అమాత్యుడు కామమోహితుడే నేలగూలిన ఆ సంవరణ మహారాజును తండ్రి బిడ్డని ఎత్తుకున్నట్టుగా నేల మీద నుండి లేపాడు. రాజు పైకి లేచి స్వస్థుడైనటువంటి తర్వాత అమాత్యుడు నెమ్మదిగా నెమ్మది వహించాడు. అంటే నెమ్మదిగా ముందు అసలు ఏం జరిగింది తర్వాత చూద్దాం, ముందు రాజును పైకి లేపుతాను. లేపాడు. తండ్రి తన బిడ్డని కానీ దగ్గర తీసినట్టు దగ్గర తీశాడు. నెమ్మదిగా, నరోత్తమ భయపడవద్దు, నీకు మేలే జరుగుతుంది అని శుభప్రదంగా మధురంగా పైకి లేచిన ఆ మహారాజుతో అన్నాడు. యుద్ధంలో శత్రువులు నేలకూల్చే మహారాజు తానే నేలబడి ఉండటానికి ఆకలి దప్పులతో అలసిపోవటమే కారణమై ఉంటుందని అమాత్యుడు భావించాడు. అలసిపోయాడు, ఆకలి దప్పులను అనుకుంటున్నాడు. రాజమస్తకంపై కిరీటం చెదిరిపోలేదు కాబట్టి యుద్ధంలో గాయపడలేదు. అమాత్యుడు కమల సుగంధం కలిపిన చల్లని నీటితో రాజు శిరస్సును తడిపాడు. దానితో రాజు మరల స్పృహలోకానికి వచ్చాడు. బలిష్ఠుడైనటువంటి ఆ రాజు అమాత్యుడిని తప్ప మిగిలిన పరివారాన్నంతా కూడా వెనక్కి పంపాడు. రాజు ఆనతితో ఆ విశాల సేన వెనుదిరిగింది. ఆ రాజు మాత్రం మరలా గిరిశిఖరంపై కూర్చున్నాడు. ఆ తర్వాత ఆ మహాగిరిపై సూర్యుని ఆరాధింపగోరి శుచి అయి చేతులు జోడించి తల పైకెత్తి నేలపై నిలిచాడు. అప్పుడు శత్రుశోధనుడైనటువంటి సంవరణ నరపాలుడు ఋషి సత్తముడు తన పురోహితుడైనటువంటి వశిష్ఠుని మనసులో తలిచాడు. ఆ రాజు పగలు రేయి కూడా ఒకే తావున నిలిచి తపస్సు చేయసాగాడు. తర్వాత 12వ రోజు బ్రహ్మర్షి వశిష్ఠుడు వచ్చాడు. తపతి సంవరణుని మనసును దోచినదని నిర్మలాంతఃకరణ గల వశిష్ఠ మహర్షి దివ్యజ్ఞానంతో ముందుగానే గ్రహించాడు. ఈ విధంగా ఇంద్రియాలను మనసును అదుపులో నుంచుకొని తపోదీక్షితుడైనటువంటి ఆ సంవరణితో ఆ రాజు పనిని సాధించడానికే ధర్మాత్ముడైనటువంటి వశిష్ఠుడు ఆయనతో మాట్లాడాడు. ఆపై సూర్య తేజస్సు గల పూజ్యుడు వశిష్ఠ మహర్షి ఆ సంవరణ నరేంద్రుడు చూస్తుండగానే సూర్యుడిని కలవాలని పైకి పయనించాడు. తరువాత వశిష్ఠుడు చేతులు జోడించి సూర్య సన్నిధిలో నిలిచి నేను వశిష్ఠుడను అంటూ ప్రసన్నంగా తనను తాను పరిచయం చేసుకున్నాడు. వశిష్ఠుడు తర్వాత ఇలా అంటున్నాడు. అజుడు, లోకత్రయ పావనుడు, సర్వప్రాణి స్వరూపుడు, కిరణాధిపతి, ధర్మరూపుడు, సర్గ ప్రళయాశ్రుడు, పరమ దయామయులలో ఉత్తముడైన సూర్యునికి నమస్కారం. జ్ఞానుల అంతరాత్మ, జ్ఞానుల అంతరాత్మ, జగత్ప్రదీపం, లోకహిత కాంక్షి, స్వయంభువుడు, 1000 వెలుగుల కన్నులవాడు, దేవతా శ్రేష్ఠుడు, అమిత తేజస్వి అయినటువంటి సూర్యునికి నమస్కారం. జగత్తునకంతటికి కన్ను వంటివాడు, లోకాల పుట్టకు స్థితికి ప్రళయానికి కారణమైనవాడు, వేదత్రయ స్వరూపుడు, త్రిగుణాలను ధరించి బ్రహ్మ విష్ణు మహేశ్వర రూపాలతో ప్రసిద్ధుడైనటువంటి సవితకు నమస్కారం. మహా తేజస్వి అయినటువంటి సూర్యుడు మునిశ్రేష్ఠుడితో ఇలా అన్నాడు. మహర్షి, తమకు స్వాగతం. తమ కోరిక ఏమిటో చెప్పండి. మహాభాగ ప్రవక్త, నా నుండి తమకేమి కావాలి? తమరు కోరినది ఎంత దుష్కరమైనదైనా సరే నేను ఇవ్వగలను. సువ్రత, తమరు నన్ను స్తుతించారు, తమకు వరమిస్తాను, కోరుకోండి. తమరు చేసిన నా స్తుతి భక్తులు నిరంతరము జపించదగినది. నేను తమకు వరమివ్వదలిచాను. సూర్యుడిలా పలుకగానే మహాతపస్వి అయినటువంటి వశిష్ఠ మహర్షి తేజస్వి అయినటువంటి సూర్యుడికి నమస్కరించి ఇలా అన్నాడు. విభావసు, నీ కుమార్తె సావిత్రి చెల్లినటువంటి తపతిని సంవరణుని కోసం నిన్ను అడుగుతున్నాను. సూర్య, ఆ సంవరణుడు గొప్ప కీర్తి గలవాడు, ధర్మార్థాలను ఎరిగినవాడు, ఉదార బుద్ధి కలవాడు, నీ కుమార్తెకు తగిన భర్త. వశిష్ఠుడిలా చెప్పగానే కుమార్తెనివ్వాలని మనసులో నిశ్చయించుకుని సూర్యుడు వశిష్ఠుని అభినందించి ఇలా అన్నాడు. మహర్షి, సంవరణుడు రాజశ్రేష్ఠుడు, నీవు మునిశ్రేష్ఠుడు, తపతి వనితలలో శ్రేష్ఠురాలు, ఇవ్వటం తప్ప మరొకటి ఏముంటుంది? ఆ తర్వాత సూర్యుడు స్వయంగా అనవధ్యాంగి అయినటువంటి తపతిని సంవరణ కోసం వశిష్ఠ మహాత్మునికి ఇచ్చాడు. అప్పుడు వశిష్ఠ మహర్షి ఆ కన్యను తపతని స్వీకరించి సూర్యుని దగ్గర సెలవు తీసుకుని మరలా సంవరణి దగ్గరకు వచ్చాడు. కురువంశ శ్రేష్ఠుడు, విఖ్యాత కీర్తి అయినటువంటి సంవరణ మహారాజు మదనావిశిష్టుడై తపతిని గూర్చే తలపోస్తూ ఉన్నటువంటి ప్రదేశానికి వశిష్ఠ మహర్షి తపతిని తీసుకుని వచ్చాడు. మనోహరంగా నవ్వుతూ వశిష్ఠునితో సహా వస్తున్న దేవకన్యను తపతిని చూచి సంవరణుడు ఆనందంతో పొంగిపోతూ మరీ అందంగా కనిపించాడు. అందమైన కనుబొమ్మలు గల ఆ తపతి గగనతల నుండి క్రిందికి వస్తూ జారిపడిన మెరుపు తీగ వలె దిక్కులను ప్రకాశింపజేస్తూ మిక్కిలిగా వెలుగొందింది. ఆ రాజు క్లేశాలను సహిస్తూ ఏకాగ్ర చిత్తుడై 12 రాత్రులు గడిపాడు. అప్పుడు పవిత్ర అంతఃకరణమైనటువంటి పూజనీయుడు వశిష్ఠ మహర్షి వచ్చాడు. లోకపాలకుడు, వరదాయకుడు, కిరణాలకు అధిపతి సూర్యుని తపస్సుతో ఆరాధించి సంవరణుడు వశిష్ఠ ప్రభావంతో తపతిని భార్యగా పొందాడు. ఆపై ఆ మానవోత్తముడు దేవ గంధర్వ సేవితమైనటువంటి ఆ పర్వతంపై శాస్త్రానుసారంగా తపతి పాణిగ్రహణం చేశాడు. ఆ తర్వాత వశిష్ఠుని అనుమతి తీసుకుని ఆ రాజర్షి ఆ పర్వతం మీదనే భార్యతో సహా విహరించాలని ముచ్చటపడ్డాడు. అటు తర్వాత సంవరణ మహారాజు నగర, రాష్ట్ర, వన, ఉపవన సంరక్షణకై ఆ మంత్రిని ఆదేశించి నియమించాడు. వశిష్ఠుడు రాజు దగ్గర సెలవు తీసుకుని నిష్క్రమించాడు. ఆ తర్వాత సంవరణుడు ఆ కొండపై అమరుని వలె విహరించాడు. ఆ రాజు ఆ పర్వతం పైనటువంటి అడవులలో, వనాలలో తన భార్యతో సహా అదేవిధంగా 12 సంవత్సరాల పాటు క్రీడించాడు. సజ్జన శ్రేష్ఠ అర్జున, ఆ రాజు నగరంలోనూ దేశంలోనూ 12 సంవత్సరాల పర్యంతం ఇంద్రుడు వానలు కురిపించలేదు.
అరిందమ, ఆ అనావృష్టి సంభవించగా స్థావర జంగమ రూపధారులైనటువంటి సమస్త ప్రజలు క్షీణించిపోయారు. ఆ విధమైన తీవ్రమైన అనావృష్టి కాలంలో ఒక్క మంచు బొట్టు కూడా నేలపై పడలేదు. దానితో ముఖ కూడా మొలవలేదు. అప్పుడు ప్రజలందరి మనసులు క్షోభకు గురయ్యాయి. ఆకలి భయంతో వారందరూ ఇళ్లను విడిచిపెట్టి దిక్కులలో మూలలో తిరుగుసాగారు. ఆ సమయంలో ఆ నగర ప్రజలు, దేశ ప్రజలు సనాతన మర్యాదలను పరిత్యజించి ఆలుబిడ్డలను బంధువులను విడిచి ఆకలితో ఒకరినొకరు చంపుకొనసాగారు. ఆకలిచే పీడింపడి ఆహారం దొరకక శవాల వలె ఉన్న ప్రజలతో ఆ దేశం ప్రేతాలతో నిండిన యమధర్మరాజ నగరంలాగా తయారైపోయింది. అంటే నరకంలా మారిపోయింది అక్కడంతా. అప్పుడు ఆ ప్రజల దుస్థితిని చూచి పూజ్యుడు, మునిశ్రేష్ఠుడు, ధర్మస్వరూపుడైన వశిష్ఠ మహర్షి వర్షాన్ని కురిపించాడు. దానితో పాటు చాలా సంవత్సరాలు రాజ్యానికి దూరంగా ఉన్నటువంటి సంవరణుని తపతితో సహా రాజ్యానికి రప్పించాడు. అప్పుడు దేవేంద్రుడు అంతకు ముందు వలె వాన కురిపించాడు. రాజశ్రేష్ఠుడైనటువంటి ఆ సంవరణుడు నగరంలోకి ప్రవేశించిన తర్వాత ప్రభువైనటువంటి దేవేంద్రుడు సస్యానుకూలంగా పెనువాన కురిపించాడు. రాజశ్రేష్ఠుడు, పవిత్రాంతఃకరణుడు అయినటువంటి ఆ సంవరణుని పాలనలో ఆ నగరంలోనూ ఆ దేశంలోనూ ఉన్న ప్రజలు పరమానందాన్ని అనుభవించారు. ఆ తర్వాత సంవరణుడు భార్య అయిన తపతితో కలిసి శచితో కూడిన ఇంద్రుని వలె ప్రకాశిస్తూ 12 సంవత్సరాల పర్యంతం యజ్ఞం చేశాడు. ఈ ప్రకారంగా భాగ్యశాలి అయినటువంటి సూర్యసుత తపతి మీ పూర్వీకుడైన సంవరణకు భార్య అయినది. అందువలన నేను తాపత్య అని నిన్ను సంబోధించాను. తాపత్య అంటే ఆమె వలన పుట్టిన సంతానానికి పుట్టినవాడా అన్నట్టు. తాపస శ్రేష్ఠ అర్జున, ఆ తపతి యందు సంవరణ మహారాజు కురువుని కన్నాడు. అందువలన నీవు తాపత్సుడు అయ్యావు. భరతశ్రేష్ఠ, కురువు వంశంలో పుట్టారు కాబట్టి మీరు కురువులు కౌరవులయ్యారు. పురువంశంలో పుట్టారు కాబట్టి మీరు పౌరవులయ్యారు. అజమేఢ వంశంలో పుట్టినందువల్ల అజమేడులు, భరత వంశంలో పుట్టి భరతులయ్యారు. తపతికి సంబంధించిన ప్రాచీన వృత్తాంతమంతా నీకు చెప్పాను. పురోహితులను ముందుంచుకొని మీరు భూమిని అనుభవిస్తూ పరిపాలించండి అని చెప్పేసి గంధర్వుడు చెప్పాడు. సో ఓవరాల్గా ఏంటండి, తాపత్య అని అర్జునుడు అన్నాడు కదా గంధర్వుడు, ఎందుకు అన్నావు మమ్మల్ని అంటే అప్పుడు ఇదంతా చెప్పుకుంటా వచ్చారు. సో what next రేపు డిస్కస్ చేద్దాం.